ప్రముఖ యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ ప్రస్తుతం NIA నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అదుపులో ఉన్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే భయ్యా సన్నీ యాదవ్పై గతంలో అంటే సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో అయితే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నాడని అయితే కేసు నమోదైంది. ఈ కేసులో అతన్ని అరెస్ట్ చేయడానికి అయితే పోలీసు సిద్ధమవడంతో అయితే భయ్యా సన్నీ యాదవ్ ముందుగా హైకోర్టులో అయితే ముందస్తు బెయిల్ పిటిషన్ వేశాడు. అయితే బెయిల్ పిటిషన్ తిరస్కరించడంతో అయితే భయ్యా సన్నీ యాదవ్ దుబాయ్ పారిపోయినట్లయితే తెలిసింది. దీంతో వెంటనే పోలీసులు భయ్యా సన్నీ యాదవ్పై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అయితే భయ్యా సన్నీ యాదవ్ దుబాయ్ నుంచి Pakistan వెళ్ళినట్లు కూడా సమాచారం అందుతుంది. ఆ తర్వాత Pakistan నుంచి మళ్ళీ దుబాయ్ వెళ్ళి అక్కడి నుంచి చెన్నైకి చేరుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. చెన్నై ఎయిర్పోర్ట్లో దిగగానే NIA అధికారులు అయితే భయ్యా సన్నీ యాదవ్ను అదుపులోకి తీసుకున్నారు. అసలు భయ్యా సన్నీ యాదవ్ను NIA ఎందుకు అదుపులోకి తీసుకుందని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు భయ్యా సన్నీ యాదవ్ Pakistan లో ఉన్నారని, ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా భయ్యా సన్నీ యాదవ్ Pakistan లో ఉన్నాడని చెప్పేసి కూడా NIA గుర్తించింది. అసలు భయ్యా సన్నీ యాదవ్ Pakistan లో ఎందుకు ఉన్నాడు, ఆ సమయంలో ఏం చేశారని చెప్పేసి కూడా NIA అధికారులు విచారిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకున్నట్లయితే భయ్యా సన్నీ యాదవ్ ఆ బైక్ పై తిరుగుతూ అయితే యాత్రలు చేస్తుంటాడు. మనం చూసుకోవచ్చు, ఆ లడక్, జమ్మూ కాశ్మీర్ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళైతే ఆ వీడియోలను అయితే యూట్యూబ్లో పోస్ట్ చేయడం, తర్వాత తన యూట్యూబ్ ఛానల్ అయితే చాలా ఫేమస్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏం చేశారంటే ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్లు ఉంటాయా వాటిని ప్రమోషన్ చేయడం మొదలుపెట్టాడు. యూట్యూబ్లో కావచ్చు, టెలిగ్రామ్ ఛానల్లో కావచ్చు, ఇలా ప్రమోషన్ చేయడం మొదలుపెట్టాడు. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఎండి సజ్జనర్ అయితే ఇందుకు సంబంధించి కూడా ఒక ట్వీట్ అయితే ట్వీట్ చేశాడు. ఏంటంటే భయ్యా సన్నీ యాదవ్ ఇట్లా ఆ బెట్టింగ్స్ ప్రమోషన్, ఆ బెట్టింగ్ యాప్స్ను ప్రమోషన్ చేస్తున్నాడని, దీనివల్ల చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పేసి కూడా ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. వెంటనే నూతన కల్పిస్తులు అయితే భయ్యా సన్నీ యాదవ్ పై అయితే కేసు నమోదు చేశారు. ఆ తర్వాత భయ్యా సన్నీ యాదవ్ దుబాయ్ వెళ్ళడం, అక్కడి నుంచి Pakistan వెళ్ళడం, అసలు Pakistan లో ఏం చేశారని చెప్పేసి కూడా ప్రస్తుతం ఆ చర్చనీయాంశంగా మారింది. Pakistan తో అతను ఎవరితోనైనా ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయా, లేకపోతే ఇంతకుముందు కూడా చూసాం ఒక యూట్యూబర్, ప్రముఖ యూట్యూబర్ Jyothi Malhotra కూడా భారతదేశానికి ఆర్మీకి సంబంధించిన సున్నిత సమాచారాన్ని Pakistan చేరవేసిందంటూ కూడా ఆరోపణలు వచ్చి ఆమెను NIA అదుపులోకి తీసుకొని విచారించింది కూడా. ఈ నేపథ్యంలో Jyothi Malhotra అలాగే భయ్యా సన్నీ యాదవ్ మధ్య ఏమైనా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా అధికారులు అయితే వాకప్ చేస్తున్నాం. మనం చూసుకోవచ్చు, Jyothi Malhotra Pakistan లో ఉన్నప్పుడు ఆమెకు చాలా మర్యాదలు చేసిన వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే భయ్యా సన్నీ యాదవ్కి సంబంధించి కూడా Pakistan లో ఉన్నప్పటి వీడియో కూడా ఆయన ఆ వీడియోలో ఆయన ఆయన యూట్యూబ్ ఛానల్లో అయితే పోస్ట్ చేసుకున్నారు. అసలు భయ్యా సన్నీ యాదవ్ చాలాసార్లు కూడా Pakistan కి వెళ్ళాడు. సో ఈ అన్నిసార్లు Pakistan కి ఎందుకు వెళ్ళాడు అనే దానిపై కూడా NIA అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా భయ్యా సన్నీ యాదవ్కు ఉగ్రవాదులకు మధ్య ఏమైనా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు భయ్యా సన్నీ యాదవ్ తల్లిదండ్రులు మాత్రం తమ కొడుకు అమాయకుడని అనవసరంగా కేసులో ఇరికించారని చెప్పి చెప్తున్నారు. అయితే NIA భయ్యా సన్నీ యాదవ్ను అదుపులోకి తీసుకున్నట్లయితే అధికారికంగా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలోనే అతని తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హేబియస్ కార్పస్ పిటిషన్ వేసే ఆలోచనలో వారు ఉన్నట్లయితే తెలుస్తుంది.
Subscribe to One India and never miss an update.